ఈ వీకెండ్ సాటర్డే స్పెషల్గా మీకు చూపిస్తున్నాం డిజైన్స్ అన్నీ. ఇవి మ్యాక్సిమం కలనేత కాంబినేషన్స్ కూడా వస్తాయి డబుల్ వీవింగ్ కలర్లో. అండ్ ఈ శారీలో మీకు కలర్స్ చూసుకుంటే ఎంబ్రాయిడరీ గ్రీన్, మీకు థ్రెడ్ బార్డర్ వస్తుంది. లైక్ మీకు జరీ కాంబినేషన్స్ కావాలంటే అది మీరు లైక్ చేయొచ్చు. లేదండి మేము జరీ ఎక్కువగా యూజ్ చేయమనుకుంటే ఈ థ్రెడ్ బార్డర్ శారీస్ తీసుకోవచ్చు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీకెండ్ స్పెషల్ సాటర్డే సండే వచ్చిందంటేనే భావన హ్యాండ్లూమ్స్లో మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. ఈరోజు Kanchi handloom cotton sarees with zari border combinations అండి. మనం thread board thread border sarees రీసెంట్గా కూడా చూపించాము. అది ఆ వీడియో రిలీజ్ చేసిన కాడ నుంచి జరీ కాంబినేషన్ శారీస్ చూపించండి అని ఎక్కువ మంది కామెంట్స్లో అడిగారు. సో ఈ వీడియోలో కంప్లీట్గా మీకు జరీ కాంబినేషన్ కంచి హ్యాండ్లూమ్స్ చూపిస్తాను. అండ్ ఎస్టర్డే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో అయితే త్రీ పీస్ డ్రెస్ సెట్స్ అయితే మీకు వీడియో చేయడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో కూడా లేటెస్ట్ వీడియోస్ అన్నీ చేస్తున్నామండి. ఎస్టర్డే వీడియో చూడండి, చాలా బాగుంటాయి కలెక్షన్స్. టుడే డిజైన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీకు చూపించబోయే శారీస్ అన్నీ కూడా ప్రీమియం కంచి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్లో చూపిస్తున్నాను. ఇవి విత్ హైట్ ఆఫ్ అంటే శారీ మీకు హైట్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ ఇంచెస్ వరకు వస్తుందండి. అంటే మీరు tall persons six feets five point nine six point one ఇలాగ హైట్ ఉన్న పర్సన్స్ అయినా హైట్ మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. Saree length six point two zero meters including blouse. And శారీలో మీకు బూటీస్ దూరం దూరంగా వస్తుంటాయి. అండ్ పైచింగ్ దగ్గరలో వన్ మీటర్ వరకు మాత్రం వీవెన్ బూటీస్ దగ్గరగా వస్తాయి. టూ బార్డర్స్ జరీ కాంబినేషన్స్ అండి, మీరు చూడొచ్చు జరీ బార్డర్స్ వస్తాయి శారీలో. అండ్ ఈ శారీకి పైచింగ్ చూసుకుంటే వన్ మీటర్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటే ఇంక్లూడింగ్ వస్తుందండి. లైక్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మీకు. బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి మాత్రం డిజైన్ వస్తుంది. సో ఇలాగా ఇది శారీ పన్న బ్లౌజ్ ఉంటుంది. టోటల్గా లెంత్ చూసుకుంటే six point two zero meters. వీటి prices eleven double nine free shipping. And వీటిలో కలర్స్ చాలా బాగుంటాయండి. ఈ వీకెండ్ సాటర్డే స్పెషల్గా మీకు చూపిస్తున్నాం డిజైన్స్ అన్నీ. ఇవి మ్యాక్సిమం కలనేత కాంబినేషన్స్ కూడా వస్తాయి డబుల్ వీవింగ్ కలర్లో. అండ్ ఈ శారీలో మీకు కలర్స్ చూసుకుంటే ఎంబ్రాయిడరీ గ్రీన్ అండ్ మీకు పింక్ షేడ్, టూ కలర్స్ కలనేత కాంబినేషన్ వస్తుంది. శారీ చాలా బాగుంటుంది. అండ్ ఈ చీరలో పైచింగ్ చూస్తే ఇలాగా బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి కూడా మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ పంపిస్తాము, ఈ ఫొటోస్ కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక డీసెంట్ కలర్ అండి. కలర్స్ మాత్రం ఈ వీడియోలో ఈ కలర్ రాలేదు, ఈ కలర్ ఉంటే బాగుండేది అనుకోవడానికి లేదు. ప్రతి కలర్ మీకు చూపిస్తానండి వీడియోలో. అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి ఈ వీడియోలో మాత్రం. మీరు కంచి హ్యాండ్లూమ్ ప్రీమియం శారీస్ తీసుకోవాలనే ఆలోచనలో ఉంటే మాత్రం ఖచ్చితంగా వీడియో మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. అండ్ మీ అందరికీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో మన డాట్ హ్యాండ్లూమ్ శారీస్లో యూట్యూబ్లో లాగానే ప్రతిరోజు లేటెస్ట్ డిజైన్స్ అక్కడ అప్డేట్ చేస్తున్నామండి. యూట్యూబ్లో మీరు కలెక్షన్స్ చూడండి, ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు చూడండి. అందులో కూడా మీకు రీసెంట్గా ఎస్టర్డే చూసుకుంటే నిన్న త్రీ పీస్ కాటన్ డ్రెస్సెస్ చూపించాము. సో వాటికి మంచి రెస్పాన్స్ వస్తుంది. మీకు కావాలంటే కలర్స్ వీటితో పాటు అవి కూడా కలెక్షన్ షేర్ చేస్తాము, చెక్ చేయండి. సో చాలా బాగుంటాయి డ్రెస్సెస్ కూడా. అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ అండి. చెప్పాను కదా కలనేత వస్తాయి. ఇది మీకు ఎమరాల్డ్ గ్రీన్ నావీ బ్లూ కలనేతలో వస్తుంది. అండ్ ఈ శారీ మొత్తం కూడా చూడొచ్చు. మొత్తం కూడా మీకు వివెన్ బూటీస్ దూరంగా, పైచింగ్ దగ్గరలో మాత్రం ఎక్కువగా. అండ్ వన్ మీటర్ పళ్ళు చూడండి. సో ఇలా ఉంటుంది. బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. భావన హ్యాండ్లూమ్స్లో మీరు ఏదైనా శారీ పర్చేస్ చేస్తున్నారంటే మాత్రం బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, రీజనబుల్ ప్రైజెస్లో వస్తుందండి. ఖచ్చితంగా ప్రతి ప్రోడక్ట్ మీకు అలానే పంపిస్తాం. క్వాలిటీ బెస్ట్ ఉంటుంది, ప్రైస్ రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. అండ్ పైట్ చెంగు బ్లౌజ్ చూస్తే ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక డీసెంట్ కలర్ అండి. సో ఇది చూడండి, డార్క్ బ్రౌన్ అంటే సపోటా కలర్లో కొంచెం డార్క్ షేడ్ వచ్చింది. అండ్ ఈ చీరలో పైట్ చెంగు బ్లౌజ్ చూస్తే ఇలా ఉంటుంది. అండ్ చాలామంది మన షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకుంటున్నారండి. మన షాప్ లొకేషన్ పల్నాడు జిల్లా చిలకలూరిపేట, చిలకలూరిపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మన షాప్ ఉంటుంది. మీరు కూడా షాప్ దగ్గరికి వస్తే షాప్లో కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి షాప్ నుంచే డైరెక్ట్గా మీరు శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఇంకొక డీసెంట్ షేడ్. సో ఈ శారీ కూడా చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో కలర్ అనేది. ఇవి మీకు డిజైన్స్ కలర్స్ అర్థం కాకపోతే వాట్సాప్లో మెసేజ్ చేసి కలర్స్ అడగండి, కలెక్షన్స్ అన్నీ మీకు షేర్ చేస్తాం. అండ్ ఇందులోనే పర్పుల్ షేడ్ అండి. సో ఇది కూడా బాగుంది. ఇలాంటి కాంబినేషన్సే ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది ఖచ్చితంగా. మీరు వీడియోలో చూస్తున్నప్పుడే మీకు శారీ నచ్చింది అనిపిస్తే ఒకసారి మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఇంకొక డీసెంట్ షేడ్. ఇవి మీకు లైక్ సింపుల్గా ప్రీమియం క్వాలిటీలో సింపుల్గా ఉండే శారీస్ అండి. లేదు మాకు రిచ్ పళ్ళు కూడా కావాలంటే అవి కూడా అవైలబుల్ ఉన్నాయి రిచ్ పళ్ళు శారీస్. మీరు మెసేజ్ చేస్తే రిచ్ పళ్ళు శారీస్ కూడా సెండ్ చేస్తాం. అండ్ ఇంకో కలర్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి కలర్స్. వీడియోలో శారీస్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. చాలా మంది లైక్ చేయట్లేదండి. మీకు నచ్చిన శారీస్ మంచి రే ప్రైస్కి వస్తున్నాయి అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి వీడియో అయితే కంటిన్యూ చేయండి. అండ్ ఇందులోనే ఇంకొక క్లాసిక్ కలర్ అండి. సో చాలా బాగుంది ఈ కలర్ కూడా.
అండ్ ఇందులో పైట్ చెంగు, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. సో ఈ జరీ బార్డర్, ఫ్లోరల్ జరీ బార్డర్లో ఇది లాస్ట్ కలర్ వస్తుంది. అండ్ ఈ శారీలో పైట్ చెంగు ఇలా ఉంటుంది. బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుందండి. అండ్ ఈ వీడియోలో ఇప్పటి వరకు మీరు జరీ కాంబినేషన్స్ చూశారు కదా, ఫ్లోరల్ జరీస్. ఈ శారీ ఈ మోడల్ మాత్రం మీకు థ్రెడ్ బార్డర్ వస్తుంది. లైక్ మీకు జరీ కాంబినేషన్స్ కావాలంటే అది మీరు లైక్ చేయొచ్చు. లేదండి మేము జరీ ఎక్కువగా యూజ్ చేయమనుకుంటే ఈ థ్రెడ్ బార్డర్ శారీస్ తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది మీకు పట్టుకుంటేనే ఇలా ఫీలింగ్ తెలుస్తుందండి. ప్రీమియం క్వాలిటీ వస్తుంది. Handloom variety, Kanchi handloom sari అండి. విత్ పైచింగ్ దగ్గరలో వీవెన్ బుటీస్, పళ్ళు కూడా మీకు లాస్ట్లో ట్యాజిల్స్ వస్తున్నాయి. సో చాలా మంచి లుక్ వస్తుంది. బ్లౌజ్ శారీతో పాటే విత్ హ్యాండ్స్కి border. Sari price eleven double nine free shipping. And ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చాలా బాగుంటాయి. ఇది లైక్ యాష్ కలర్ కాంబినేషన్స్ మీరు చూడొచ్చు. Black and white colour combination, double double weave కాబట్టి యాష్ కలర్ లుక్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీలో పైట్ చెంగు, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. ప్రతిరోజు లేటెస్ట్ డిజైన్స్తో ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్తో మీకు కాటన్ ఫ్యాబ్రిక్లో మాత్రమే మన భావన హ్యాండ్లూమ్స్లో కలెక్షన్స్ చూపిస్తాము. ఇలా ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక decent shade, so dark navy blue colour. ఇది కూడా చూడండి ఎంత బాగుందో కలర్ మాత్రం. మిస్ అవ్వకండి శారీస్. ఇవి మంచి క్వాలిటీలో ఉన్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అసలు మిస్ అవ్వద్దు మీరు ప్రీమియం శారీస్ కావాలనుకుంటే. ఎవరైతే సింపుల్ లుక్ ఉండాలి, మంచి సింపుల్ లుక్లో మంచి క్వాలిటీలో కావాలి అనుకుంటే చిన్న చిన్న ఒకేషన్స్ కూడా సెట్ అయ్యేట్టు ఈ శారీస్ ఆఫీస్ వేర్కి యూజ్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ మర్చిపోయానండి, చాలామందికి గద్వాల్ శారీస్ కూడా లైక్ చేస్తూ ఉంటారు. గద్వాల్ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా మీకు కంచి కాటన్స్ కాకుండా గద్వాల్ కావాలన్నా గద్వాల్ శారీస్ కూడా సెండ్ చేస్తాము. చెక్ చేయండి, మీకు ఎలాంటి శారీస్ కావాలో అవి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక శారీ. సో ఖచ్చితంగా మీకు భావన హ్యాండ్లూమ్ షాప్కి మీరు దగ్గరలో ఉంటే షాప్కి రావడానికే ట్రై చేయండి. షాప్లో అన్ని డిజైన్స్ మీరు చెక్ చేయొచ్చు. Handloom varieties, cotton sarees, dress materials, dresses అన్నీ చూడొచ్చు అండి. అండ్ ఇందులోనే ఇంకొక కాంబినేషన్ కూడా చూడొచ్చు. సో ఇవి కలర్ పోవడం కానీ ఇలా ఏమి ఉండదు, కలర్ గ్యారంటీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ఇలా ఉంటుంది. ఈ మోడల్లో ఇది లాస్ట్ శారీ అండి. మీకు థ్రెడ్ బార్డర్లో కావాలనుకుంటే ఇది లాస్ట్ కలర్. లైక్ మీకు పింక్ అండ్ ఎల్లో కలర్ కలనేత వలన గోల్డ్ షేడ్ లుక్ అయితే కనిపిస్తుంది. అండ్ ఈ శారీ పైట్ చెంగు, బ్లౌజ్ ఇలాగ. Price eleven double nine free shipping. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful varieties with two side border, zari border combinations. But ఈ శారీలో ఏమిటంటే మీకు లైక్ టూ బోర్డర్స్ సేమ్ ఉంటుంది డిజైన్, బట్ కలర్ మాత్రం డిఫరెంట్గా వస్తాయి. Like maroon and chocolate colour combination, two colours మీకు డిఫరెంట్ షేడ్స్తో. రిమైనింగ్ శారీ అంతా ప్యూర్ హ్యాండ్లూమ్ వెరైటీ.
దూరం దూరం వివెన్ బుటీస్ వస్తాయి. అండ్ దగ్గరలో మాత్రం పైట్ చెంగు దగ్గరలో వన్ మీటర్ వరకు బుటీస్. అండ్ పళ్ళు with beautiful tassels in pallu edge. And blouse మీకు six point two zero meters all మొత్తం శారీ లెంత్ ఉంటుంది. Price eleven double nine free shipping. So చూస్తున్నారు కదా వీడియోలో two side border zari combination చూపించాను, థ్రెడ్ బార్డర్స్ చూపించాను and two side border different combination కలర్స్లో చూపిస్తున్నాను. సో ఇలాగా ప్రీమియం వెరైటీ హ్యాండ్లూమ్ శారీ కావాలనుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియో వీకెండ్ స్పెషల్గా మీకైతే స్పెషల్ వీడియోగా చూపిస్తున్నాము. వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. అన్ని వెరైటీస్ అన్ని కలర్స్ అయితే ఈ వీడియోలో మీకు అవైలబుల్ ఉన్నాయి. బట్ మర్చిపోవద్దు, Mana Handloom Sarees ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా మీకు డైలీ వెరైటీస్ వస్తున్నాయండి. లైక్ మీరు రీసెంట్గా చూస్తే డ్రెస్సెస్ కావచ్చు, వెంకటగిరి శారీస్ కావచ్చు, మస్లిన్ సిల్క్ శారీస్ కావచ్చు, అన్ని వెరైటీస్ మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా అప్డేట్ చేస్తున్నాం. ఒకసారి చెక్ చేయండి, మీకు నచ్చితే కలెక్షన్ ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్, సో ఇది డార్క్ షేడ్ వస్తుంది. కొంచెం డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఈ శారీ మీరు ప్రిఫర్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగు బ్లౌజ్ ఇలా వస్తుంది. ప్రైస్ మాత్రం లెవెన్ డబల్ నైన్ రూపీస్, చాలా బెస్ట్ ప్రైస్ అండి. సో మంచి ప్రైస్లో మీకు హ్యాండ్లూమ్ కాటన్ శారీస్, అది జరీ కాంబినేషన్లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా బ్లౌజెస్ మీకు సేమ్ రన్నింగ్ బ్లౌజెస్ వస్తాయి. అండ్ చాలామంది లాంగ్ ఫ్రాక్స్ కూడా అడుగుతున్నారండి. సో ఇంకొక నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా లా లాంగ్ ఫ్రాక్స్ వీడియో కూడా మీకు చూపిస్తాము. ఫాలో అవుతూ ఉండండి మన ఛానల్ని. ఇంకా డిజైన్స్ అయితే మంచి మంచివి కూడా రాబోతున్నాయండి మన ఛానల్లో, మీకు చూపిస్తాం కలెక్షన్ అంతా. అండ్ ఇంకొక క్లాసిక్ షేడ్ విత్ శారీ చూడండి ఎంత బాగుందో, యాష్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది అబోవ్ ప్యాటర్న్ మీకు డార్క్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా బ్లాక్ అండ్ వైట్ కలర్ కలనేత కాంబినేషన్. అండ్ పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ షేడ్ కూడా చూడొచ్చు. సో ఈ శారీ కూడా చాలా బాగుంది. అండ్ పైట్ చెంగు బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ శారీ షిప్పింగ్ అంతా మీకు చాలా ఫాస్ట్ ఉంటుంది. ప్రతి ఆర్డర్ మీకు ఎక్స్ప్రెస్ షిప్పింగ్లో పంపిస్తామండి. కొరియర్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful handloom variety with two side border zari combination with temple border and with two different colour shades. And పైట్ చెంగు వన్ మీటర్ వస్తుందండి. సో ఇలాగా with blouse total six point two zero meters length including blouse. And ఈ వీడియోలో చూపించిన శారీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. And happy weekend to all. Thanks for watching.